టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మోసపూరిత మాటలను ప్రజలెవరూ నమ్మొద్దని, ఇచ్చిన హామీలు నెరవేర్చే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కావలి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. శనివారం కావలి రూరల్ మండలం తుమ్మలపెంట పంచాయతీ కొత్త సత్రం, పెద్దరాముడుపాలెం, చిన్నరాముడుపాలెం, కర్రెటివారిపాలెం, తుమ్మలపెంట గ్రామాల్లో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడారు.
అదేవిధంగా మీ బిడ్డలు చదువుకునే దానికి జగనన్న ఏ విధంగా చేస్తున్నాడో కూడా ఒక్కసారి ఆలోచించండి. అంతేకాకుండా ఈ గ్రామంలో మీకు సంబంధించి వాటర్ లైన్ వేయించడం జరిగింది, రోడ్స్ వేయించడం జరిగింది.
అదేవిధంగా మేమంతా కూడా కోరుకునేది ఈ గ్రామం ఎక్కువగా కూడా ఆకుకూర వేసి జీవనాధారం చేస్తూ ఉంటారు. తప్పకుండా మీకు ఎప్పుడు కూడా మంచి జరగాలని మేమంతా కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా మీకు ఏ సమస్యనా కూడా తప్పకుండా ఈ రెడ్డిపాలెంలో మీకు తీర్చేదానికి ఎప్పుడు కూడా ముందుంటాం. ఎందుకంటే ఇది వైఎస్ఆర్సీపీకి కంచుకోట కాబట్టి తప్పకుండా మీకు ఏ సమస్యనా కూడా తప్పకుండా మేమంతా కూడా బాగా కష్టపడి జగనన్నని ఈ రాష్ట్రానికి మళ్ళా ముఖ్యమంత్రి తెచ్చుకునే దాంట్లో ప్రథమ పాత్ర పోషించాలని మా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. రాబోయే ఎన్నికల్లో పెద్దలు గౌరవనీయులు విజయసాయన గారు మనకి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. విజయసాయనని మంచి మంచి మెజార్టీతోటి జగనన్నకి కానుకగా ఇవ్వాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ, అదేవిధంగా మీ అందరి ఆశీస్సులతో 2014, 19 రెండు ఎలక్షన్స్ కూడా నన్ను గెలిపించడం జరిగింది. మళ్ళా మూడోసారి హ్యాట్రిక్గా జగనన్న ఆశీర్వాదంతో, మీ ఆశీర్వాదంతో మరి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. కాబట్టి తప్పకుండా మీరు కూడా మంచి మెజార్టీతోటి నన్ను కూడా గెలిపించి జగనన్నకి కానుకగా ఇచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దాంట్లో తప్పకుండా మేము ఎప్పుడు కూడా ముందుంటామని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.